మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈ సాయంకాలం పూట మంచి అట్మాస్ఫియర్లో కూర్చున్నాము. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక విధి విధానాలు చూస్తే చాలా ఇదిగా ఉంది. దీనికి సంబంధించి మా మిత్రుడు మణికంఠ గారు సమన్వయకర్తగా, ఈ గుంతకల్ నియోజకవర్గం సమన్వయకర్తగా ఇక్కడికి విచ్చేశారు. ఇందులో భాగంగా ఈ సమావేశం నిర్వహింపదలిచాము. మొదటగా మా మండల కన్వీనర్ అయినటువంటి చిన్న వెంకటేశ్వర గారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను.
గౌరవనీయమైన పాత్రికేయ మిత్రులకు మా నమస్కారములు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడము, నిన్న మన ఎమ్మెల్యే గారు గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలంలో డ్వాక్రా మహిళల గురించి గ్రౌండ్లో పెద్ద జరిగింది. ఏ కూడా మీకు అభివృద్ధి చేశామని చేశామంటారు, ఎక్కడ అభివృద్ధి చేశారు? ఏ వార్డు చూసుకున్నా నీళ్ళ సమస్య ఉంది. పోయి వాటర్లో నెలకు నెలకు తూరి, ఇరవై రోజులకు తూరి వాటర్ వస్తుంది. ఇంతకుముందే పది సంవత్సరాల కిందటనే నాబార్డు నుండి ఒక కో నూట డెబ్బై కోట్ల నూట డెబ్బై మూడు కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది. అన్నీ తీసుకొని వచ్చి చేసినారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక కొన్ని చేసి అన్నీ బంద్ చేసి పెట్టేసినారు. వాళ్ళకి డబ్బులు ఇవ్వలేక, కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు డబ్బులు ఇవ్వలేక వెనక్కి వెళ్ళిపోయినారు. అక్కడ కూడా వెళ్ళి మేము విజిట్ చేసి చూపించి వచ్చినాము. ఇంతకుముందు కలెక్టర్ గారికి ఇచ్చినాము. ఏం చేయడం చేయడం లేదు. ఈయన చూస్తే సంక్షేమ పథకాలు అవి చేసినాం ఇవి చేసినాం, ఊర్లో ఏ ఏం చేసినారు? మంచినీళ్ళు తాగడానికి నీళ్ళు ఇవ్వడం లేదు. తర్వాత రోడ్లు దుస్థితి ఎట్లుందంటే అంతా రోడ్లలో భార్యాభర్తలు పోతుంటే కూడా కింద పడి నడుము విరిగిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు. ఇవి చూసుకోవడం లేదు. కానీ మేము అది చేసినాం ఇది చేసినామని మరి మా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ మీద అట్లా ఊగుతాడు ఇట్లా ఊగుతాడు అని చెప్పి మాట్లాడతారు. మీరు సరిగ్గా ఉన్న వాళ్ళు మీరు కరెక్ట్ చేస్తే మేమేంటికి ఊగుతాము? మేము ఊగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉండేది నెల ఉంటారు మీరు, నెల ఉండిపోతే ఇప్పుడైనా దాన్ని చేసి మాది నెల లోపలన్నా మాది ట్యాంక్ సమ్మర్ ట్యాంక్ అవి కట్టించేసాను చేస్తే కొద్ది నీళ్ళ పోస్తే బాగుంటుందని మిమ్మల్ని కోరుకొని ఇది చేస్తున్నాం.
Thank you Venkatesh గారు.
okay.
ఇప్పుడు మన మండల ప్రధాన కార్యదర్శి నాగయ్య గారిని రెండు మాటలు మాట్లాడారు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, అదేవిధంగా మా జన సైనికులకు, మా జనసేన నాయకుడు మణికంఠ గారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు. అయా ముఖ్యమంత్రి గారు, మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గెలిపించి చేస్తే మీరు చేసింది ఏం చేస్తున్నారయ్యా? మీరు చేస్తున్నది ఒకటే ఒక పని చేస్తున్నారు. ఏం చేస్తున్నారంటే ఆరు నెలలకు నాడు, మూడు నెలలకు నాడు వచ్చి బటన్ నొక్కుతున్నారు, పోతున్నారు, మొద్దు నిద్ర నిద్రపోతున్నారు. కానీ ప్రజలకైతే బాధ్యతలు ఏమి కూడా పనులు ఏ ఒక్క పని చేసింది ఏమి లేదు. మీరు ఏ ఒక్క కంపెనీ కూడా తెచ్చిపెట్టింది అయితే లేదు. కనీసం తాగడానికి నీళ్లు కూడా ఇవ్వడం లేదు మీ ప్రభుత్వము. అంటే ఇంతటి ప్రభుత్వాన్ని మేము, మా వయసు ఇప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాలు, ఎప్పుడు కూడా నేను ఇటువంటి ప్రభుత్వాన్ని అయితే చూడలేదు. అయ్యా ఇటువంటి ప్రభు ప్రభుత్వము ఎప్పుడు చూడలేదు కాబట్టి మీరు ఇట్లాంటి ప్రభుత్వం ఇంకా మాకు అవసరం లేదని ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. మిమ్మల్ని అతి త్వరలోనే ఇంకొక నలభై రోజుల్లో ఇంటికి పంపించడానికి ప్రజలందరూ కూడా బాగా వేచి చూస్తున్నారు. మిమ్మల్ని అందరినీ ఇంటికి పంపించి ఇంకొక కొత్త ప్రభుత్వం అంటే జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మంచి ఒక ప్రభుత్వం అంటే యువకులకి కానీ ప్రజలకు కానీ రైతులకు కనుక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని కోరు అని అందరూ వేచి చూస్తున్నారు. కాబట్టి మీ ప్రభుత్వం ఏం లేదండి, ఉండేది ఒక నలభై రోజులు మాత్రమే. ఈ నలభై రోజులు కూడా సమ్మర్ ఉండేది కూడా ఈ నలభై రోజులే ఉంటుంది. ఈ నలభై రోజులు మీరు ఎట్లాగో ట్యాంకర్ కట్టలేరు కాబట్టి ట్యాంకు కనీసం ఒక పది ట్యాంకులు పెట్టి గుత్తి గుత్తి ఆర్ఎస్ చట్నాపల్లి అంటే గుత్తి మున్సిపాలిటీ పరిధిలో మొత్తం కూడా వాటర్ ఇవ్వాలని కూడా మేము జనసేన పార్టీ తరఫున బాగా గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మాకు ఇది ఒక డిమాండ్ చేసే హక్కు మాకు ఉంది. ఎందుకంటే మేము ప్రభుత్వాన్ని ఎన్నుకునేది కూడా మేమే కాబట్టి మాకు మిమ్మల్ని నిలదీసే హక్కు మాకు ఉంది కాబట్టి మేము మిమ్మల్ని గట్టిగా నిలదీస్తున్నాము. అయ్యా ఈ నలభై రోజులు ట్యాంకులు పెట్టి మంచి నీళ్ళు అందియాలని కోరుచున్నాం జనసేన పార్టీ తరఫున. జై జనసేన, జై జై జనసేన.
ఈరోజు నేను గుత్తి పట్టణ అధ్యక్షునిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, అయ్యా ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారు, మీరు ఎంతసేపు ప్రతిపక్షాల ప్రతిపక్షాలను విమర్శించడమే కానీ వాటిలోకి ఈ మధ్య ఎప్పుడైనా వెళ్ళారా? వాటిలోకి వెళితే తెలుస్తుందండి వాటర్కి ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అనేది. తాగునీటి కష్టాలతో ఇంతవరకు మునుపెన్నడు గుత్తి పట్టణంలో ఇలాంటి స్థితి చూడలేదు. ఈ మధ్యకాలంలో వాటర్ తాగునీటి సమస్య నాలుగున్నర సంవత్సరం కాలయాపన చేసి గుత్తి చెరువుకి లాస్ట్ ఎండింగ్లో కొంతమంది ప్రముఖులంతా కలిసి కోర్టుకు పోయి అది తెచ్చి చెరువుకి నీళ్ళు ఎడిపియాలని ఎడిస్తే కేవలం కంటి చూపు తెరగా, కంటి తుడుపు చర్యగా ఒక పది రోజులు ఇడిస్తే ఇడిసి ఇడక ఇడి వదిలితే ఆ నీళ్లు కనీసం తడి కూడా పీల్చుకోలేక ఈరోజు భూ భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయి, బోర్లు నిండిపోయి నానా దుస్థితితో పట్టణ ప్రజలు అల్లాడుతుంటే మీరు ఏం చేస్తారు? ఈ బటన్ ఆయన బటన్ నొక్కితే మీరు వచ్చి ఇట్లా సభలు పెట్టి అబ్బబ్బబ్బ బటన్ నొక్కినా మీకు డబ్బులు పన్నాయని అన్ని ఓల్డ్లో పెట్టించి అందరినీ ఒక చోట చేర్చి డ్వాక్రా మరియు మళ్ళీ ఏంటి మళ్ళీ మేము బటన్లు నొక్కుతామంటే ఎవరు ఓటు వేసే పరిస్థితి లేదు. మీకు అర్థం కావట్లేదు. ఎంతసేపు ఆయన ఊగుతాడు, లోకేష్ ఇది చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు అది చేస్తారు, కానీ ప్రతిపక్షాలను విమర్శించే పద్ధతి మానుకొని ఇప్పటినైనా అభివృద్ధి పైన దృష్టి పెట్టండి. ఆయన బటన్లు నొక్కడం, మీరు నొక్కినారు, పన్నాయా పన్నాయా పడిన తర్వాత మీరు ప్రజల్లోకి రావడం, ఇంతకన్నా మీరు చేసింది ఏం లేదండి. వెంకటరామరెడ్డి గారు ఇప్పటి నుంచి అయినా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం కానీ ప్రతిపక్షాలను దూషించడం కానీ మానుకొని అభివృద్ధిపై దృష్టి పెట్టండి. మీకు కేవలం ఒక పదహైదు రోజులు ఉంది టైము, మీరు ప్రజల్లోకి రావాల్సిన అవసరం ఇప్పుడైనా ఉంది. దయచేసి మేల్కోండి. మీరు ఎప్పుడో వచ్చి ఎప్పుడో ఒకసారి వచ్చి ఇట్లా డబ్బులు వదిలినప్పుడు వచ్చి కంటి చూపు కంటి తుడుపు చెరగా కనపడిపోయి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లో ఓట్ల కోసం వస్తారు కదా, మీరే చూస్తారు ప్రజలు ఏమి ఏ విధంగా బుద్ధి చెప్తారో మీకు రాబోయే రోజుల్లో అర్థమవుతుంది. జై జనసేన, జై జై జనసేన. ఇప్పుడు మన సమన్వయకర్త జనసేన పార్టీ మణికంఠ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అదే.
గుత్తి పట్టణ నిస్వార్థ పాత్రికేయ మిత్రులకు నా గౌరవ నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణం నందు ప్రధానంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం తాగునీటి సమస్య. నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య నిజంగానే మీ పాత్రికేయ మిత్రుల ద్వారా స్వచ్ఛందంగా ప్రజలు బయటకు వస్తే తెలిసింది. ముఖ్యంగా ఈరోజు ఈ తాగునీటి ఎద్దడి వలన ఎంత ఇబ్బంది ఏర్పడింది అంటే చాలా చాలా అసలు గుత్తి పట్టణానికి ఎవరైనా పెళ్లి చేసుకుందామంటే కూడా ఇబ్బంది ఏర్పడేటువంటి కారణం ఏర్పడింది మరి గుత్తి పట్టణానికి యాడిసాంలే అని చెప్పని చెప్పి. ఇటువంటి సమస్య నెలకొకసారి రెండు నెలలకొకసారి నీళ్ళు వస్తాయంటే ఇబ్బంది పడుతుంటే ప్రజలు వాళ్ళ ఆలోచనని వాళ్ళ ఇబ్బందుల్ని గమనించుకోకుండా మా గౌరవ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారు నిజంగా అంటే అనవసరమైనటువంటి ఆరోపణలు చేసుకుంటూ ప్రతిపక్ష పార్టీల మీద కాలయాపన చేస్తున్నారు. ప్రధానంగా ఈరోజు మేము ప్రశ్నిస్తుంది ఏంటంటే గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో మిడ్ పెన్నార్ నుంచి ఈ గుత్తి పట్టణము పామిడికి తాగునీటి సమస్యను తీర్చడానికి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రాజెక్టు తాగునీటి సరఫరా పథకం కింద నాబార్డు నిధులతో దగ్గర దగ్గర సుమారు నూట డెబ్బై మూడు కోట్లు వెచ్చించి గుత్తి మున్సిపాలిటీకి, పామిడికి సుమారుగా అరవై కోట్లు వెచ్చించి ఒక ప్రాజెక్ట్ని రూపకల్పన చేసి స్టార్ట్ చేస్తే దరిద్రం ఏంటంటే ప్రజల ఇబ్బందో మాదో కానీ టక్కని ఎలక్షన్స్ రావడం, ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం ఏర్పడడం. ఆ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటికి దగ్గర దగ్గర అంటే ఐదు సంవత్సరాలు అవుతుంది. అసలు ఆ ప్రాజెక్టు పై పక్కన కూడా చూసింది లేదు. ఇప్పుడే మేమంతా మా మా బృందం అంతా జనసేన పార్టీ గుత్తి పట్టణం శాఖ అంతా పోయి పరిశీలన చేసి వచ్చాము. నిజంగా అంటే చూస్తే కడుపు తరగపోతుంది, తుప్పు పట్టిపోయినాయి అసలు ఆ అక్కడ ఉన్నటువంటి పనులంతా చూస్తుంటే. నిజంగా వందల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం పాలు, దాని గురించి ఆలోచన చేయకోకుండా పవన్ పవన్ కళ్యాణ్ ఊగితే ఏమి, ఇంకొకరు ఏదో పప్పు అంటే ఏంది, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ అనవసరమైనటువంటి అసందర్భంగా మాట్లాడేటువంటి మాటలతో ప్రజల్ని పక్కదో పట్టించేదే గౌరవ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీ పరిపాలన బాగుంటే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసింటే ఈరోజు ప్రజలు నీరాజనం పలికి పోయినసారి ఏదో పెద్ద మెజార్టీ వచ్చింది మీకే జిల్లాలోనే అంటున్నారు, ఈసారి ఇంకా భారీ మెజార్టీ వస్తుంది. కానీ గుత్తి పట్టణ ప్రజలు చాలా విజ్ఞానవంతులు, ఇవన్నీ దగ్గర నుండి గమనిస్తారు. ఖచ్చితంగా అంటే వైసీపీ పతనం ఈ గుత్తి నీటి సమస్య నుంచే స్టార్ట్ అయింది అని చెప్పని చెప్పి గంటపదంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా అంటే మీరు చేసిన ఈ పని వలన, ఈ నీటి సమస్య వలన ప్రతి ఒక్కరు తిరుగుబాటు చేయడానికి రెడీగా ఉన్నారు. రాబోయేది జనసేన టీడీపీ సంకీర్ణ ప్రభుత్వమే. ఖచ్చితంగా అంటే ఆ ప్రాజెక్ట్ ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకొని మేము కంప్లీట్ చేస్తాం. నిజంగా మీరు గుత్తి చెరుకు నీళ్ళు తెచ్చింటే అట్లీస్ట్ భూగర్భ జలాలన్నా ఉండేవి, బోర్లు వేసుకుంటే కూడా నీళ్లు లేవు. నిన్నగా అసలు గుత్తి మున్సిపల్ కార్యాలయానికి ఎన్నిసార్లు శంకుస్థాపన చేశారో నాకే తెలియదు అసలు. గత ఎమ్మెల్యే, అంతకుముందు ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే, కానీ ఇంతకుముందు శాశ్వత మున్సిపల్ కార్యాలయము కట్టిందే లేదు. ముఖ్యంగా మా ఫోర్ వే రహదారి అసలు ఎందుకు స్టాప్ అయిందో అర్థం కాదు, అది ఎందుకు నిలబడిపోయిందో అర్థం కాదు, ఏమైందో అర్థం కాదు, ఎవరికీ తెలియదు ఇది. అసలు ఆ ఇక్కడ అంటే అక్కడ ఆపిపోవడం వల్ల ప్రతిరోజు చాలా మంది ఆ వాహనదారులు ఇబ్బందులు పడుతూ చించంగంటే ప్రతిరోజు ప్రతిరోజు ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. వీటన్నిటి గురించి ఏం గురించి ఆలోచన చేయరు. మళ్ళీ నిత్యము ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ చెప్తారంటారు ఆ బ్రిడ్జ్ ఉంది, రైల్వే బ్రిడ్జ్, దీని గురించి కూడా ఆలోచన చేయరు. పక్కన ఈ సైడ్ ఉన్నటువంటి సేఫ్టీ డివైడర్స్ లేక అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి, దాన్ని ఏర్పాటు చేద్దాం అనేటువంటి ఆలోచన లేదు. ఇట్లా అనేక రకాల సమస్యలన్నీ గుర్తుపెట్టడంలో పెట్టుకొని వీటి గురించి ఆలోచన చేసి వీటి గురించి ఏమైనా ప్రతిపాదన చేసి తెద్దాము, కంప్లీట్ చేద్దాం అనేటువంటి ఆలోచన లేకోకోకుండా అనవసరంగా నిత్యం ఎప్పుడు చూసినా కూడా పాత గ్రామ్ ఫోన్ రికార్డు లాగా ఎప్పుడు పవన్ కళ్యాణ్, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు మీద నేను పోటీ చేసి గెలుస్తా, పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసి గెలుస్తా, ఊగుతా, ఇవన్నీ నిజంగా గౌరవ శాసనసభ్యులకి మేము తెలియజేస్తుంది ఏంటంటే నిజంగా మీ మీద మాకు చాలా చాలా గౌరవంతో లాస్ట్ టైం మంచి మ్యాండేట్ ఇస్తాం. పైన ముఖ్యమంత్రికి one fifty one fifty one, ఇక్కడ చూస్తే బెస్ట్ మెజార్టీ.
మీరు ఇవన్నీ మర్చిపోయినారు. ఏదేమైనా మేము కూడా మిమ్మల్ని ఆదరించాం. ఇప్పటికైనా కనువిప్పుగా అయ్యి ఖచ్చితంగా అంటే ఈ సమస్యల మీద దృష్టి పెట్టి మా మేము మాట్లాడేటువంటి మాటలు కక్ష సాధింపు కాకోకుండా కన్స్ట్రక్టివ్గా నిర్ణయాత్మకంగా ఆలోచన చేసి ఏదో మంచిగా చెప్పినారా అని చెప్పని చెప్పని చెప్పి ఛాలెంజ్గా తీసుకొని ఈ పనులన్నీ సంపూర్ణంగా చేయాలని చెప్పని చెప్పి కోరుతున్నాం. లేని పక్షాన ఖచ్చితంగా జనసేన టీడీపీ ప్రభుత్వం రాగానే మేమే బాధ్యత తీసుకొని ఈ పనులన్నీ నిర్వర్తించి ఖచ్చితంగా అంటే గుత్తి పట్టణ ప్రజలందరి మన్నలు పొందుతాం. ఖచ్చితంగా అంటే ఇటువంటి సమస్య నిజంగా ఈ మానవతా దృక్పథంతో కూడా ఆలోచన చేసి పాత్రికేయ మిత్రులు కూడా ఖచ్చితంగా అంటే ఈ సమస్యని పెద్ద ఎత్తున ప్రజలకి చేరవయ్యే విధంగా మీ మాధ్యమాల ద్వారా చేయాలని చెప్పని చెప్పి నేను అభ్యర్థిస్తున్నా మా పాత్రికేయ మిత్రులు. ఎందుకంటే మీ నుంచే ఈ విషయం అంతా వాటర్ సమస్య అంతా రాష్ట్ర వ్యాప్తంగా పోయింది. నిజంగా జిల్లా పదవు మన నియోజకవర్గ పరువు కూడా పోతుంది. నిజంగా మీరు చేసినటువంటి వల్లే అంతో ఎంతో చర్యలు స్టార్ట్ అయినాయి. మీరు ఇంకా కొద్దిగా సీరియస్ తీసుకుంటే పాత్రికేయ మిత్రులు కూడా ఖచ్చితంగా అంటే ముందుకు పోతుందని చెప్పని చెప్పి తెలుపుకుంటూ, ఏదేమైనా మా అద్భుతమైనటువంటి సహకారం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, మా గుత్తి పట్టణటువంటి మండల మరియు పట్టణ శాఖ వ్యక్తులందరికీ, మా నాయకులందరికీ పేరు ప్రయత్న కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you తెలుపుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, thank you.